miyapur దగ్గర ఉన్నటువంటి మల్లంపేట లొకేషన్లో మనకు ఒక డూప్లెక్స్ విల్లా సేల్కి వచ్చిందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. 150 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. మనకి మున్సిపల్ పర్మిషన్తో కన్స్ట్రక్ట్ చేశారండి. ఇది car parking, separate bore, 40 feet రోడ్కి ఉంటుందండి. డూప్లెక్స్ అండి. 3 BHK fall సీలింగ్తో సహా ఇస్తున్నారు. చాలా స్పేషియస్గా ఉంటుందండి. బిల్టప్ ఏరియా కూడా మనకి 2400 వరకు వస్తుందండి అరౌండ్. షెల్ఫ్స్ కూడా ఉన్నాయి మనకి. చాలా బాగుందండి ప్లానింగ్ అయితే. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుందండి. అటాచ్డ్ టాయిలెట్ వస్తుంది కింద మనకి. 3 BHK అండి. డూప్లెక్స్ విల్లా ఇది. ఇండిపెండెంట్ డూప్లెక్స్ విల్లా అండి. 150 గజాలలో కన్స్ట్రక్ట్ చేశారు. డైమెన్షన్ విధంగా చూసుకున్నా కూడా 30 by 45 dimension ఉంటుందండి. ఇదంతా కిచెన్ ప్లాట్ఫాము. ఇది వచ్చేసి మల్లంపేట్ అకాడమిక్ హైట్ స్కూల్ అండి. ల్యాండ్ మార్క్ వచ్చేసి ఇది రింగ్ రోడ్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. miyapur మరియు JNTU మెట్రోకి 8 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు బస్ ఫెసిలిటీ, ఆటో ఫెసిలిటీ అన్నీ ఉంటాయండి. వాకబుల్ డిస్టెన్స్లోనే దొరికేస్తాయి మనకి. ఇంకా హాస్పిటల్స్ పరంగా చూసుకున్న SLG hospital, Mamata hospital, relief hospital, చాలా హాస్పిటల్స్ ఉన్నాయండి. స్కూల్లో అయితే అకాడమిక్ హైట్స్ అయితే పక్కనే ఉంటుందండి. ఇంకా పల్లవి స్కూల్ కానీ ఇంకా దాదాపు 10-15 ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి సరౌండింగ్స్లో. చాలా మంచి లొకేషన్ అనుకోవచ్చు. చాలా వెల్ డెవలపింగ్ అవుతున్న ఏరియా అండి. ప్రైస్ విధంగా చూసుకున్నట్లయితే 1,52,00,000 కోట్ చేస్తున్నారండి. 80% బ్యాంక్ లోన్ వస్తుంది. నెగోషియబుల్ ప్రైస్ అండి ఇది. మీ properties కూడా ఏదైనా అమ్మాలనుకుంటే మన ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ contact నెంబర్ ఉంటుందండి, సంప్రదించవచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. చాలా తొందరగా సేల్ అవుతాయండి properties మన ఛానల్లో. ఇంకా మన ఛానల్లో లో బడ్జెట్ properties చాలా ఉన్నాయండి. 40 lakhs, 50 lakhs properties వెళ్ళి చూడొచ్చు. మొత్తం ఫాల్ సీలింగు, షెల్ఫ్స్ అన్నీ ఉంటాయండి. మాస్టర్ బెడ్రూమ్ ఇది వచ్చేసి చూస్తున్నారు కదండి. ఈ property కి సంబంధించిన పూర్తి వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఈ property కి సంబంధించిన పర్సన్ నెంబర్ ఉంటుందండి. మీరు కాల్ చేసి కనుక్కోవచ్చు, పూర్తి వివరాలు తెలియజేస్తారు మీకు. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Kethaki properties YouTube channel అండి. Thank you.